Hi hello welcome to our channel. So ఈరోజు మనము ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ సంబంధించి సెలక్షన్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ సంవత్సరానికి గాను టీచింగ్ మరియు నాన్ టీచింగ్ సంబంధించి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే సో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి ఒక్కసారి చూద్దాం. సో ఇక్కడ నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. సో మనకు వేకెన్సీస్ వచ్చేసి ప్రిన్సిపల్ వేకెన్సీస్, టీజీటీ, పీజీటీ ఇక్కడ మీరు గమనించవచ్చు. సో ఇక్కడ మనకు principal vacancies principal vacancies two twenty five, P G Ts vacancies fourteen sixty, T G T vacancies three thousand nine hundred and sixty two, female staff nurse vacancies five fifty, hostel warden six thirty five vacancies, accountant sixty one, junior secretariat assistant vacancies two twenty eight and lab attendant vacancies వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్. ఓవరాల్గా seven thousand two hundred sixty seven vacancies ఉన్నాయి ఉండడం అనేది జరిగిందండి. సో దీనికి ఈ సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించి మనకు అప్లికేషన్ డేట్ వచ్చేసి లాస్ట్ వచ్చేసి ట్వంటీ త్రీ అక్టోబర్ లాస్ట్ అండి. Twenty three October twenty twenty five వరకు మనము అప్లికేషన్ చేసుకోవడానికి వీలుందండి. సో కాబట్టి ఎవరైనా అభ్యర్థులు ఇంట్రెస్టెడ్ కనుక ఉన్నట్లయితే ట్వంటీ త్రీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు వారు వాళ్ళ యొక్క దరఖాస్తును సమర్పించాల్సి ఉంటుంది. సో ఆన్లైన్లో ఈ వారి యొక్క అప్లికేషన్ అనేది సమర్పించాలి. అయితే ఏ పోస్ట్కు ఎంత ప్రాసెసింగ్ ఫీజు ఉంది అంటే ఫీజు ఎంత? సో ఇక్కడ చూడొచ్చు మనము ఎస్సీ ఎస్టీ మరియు B C S C S T and sorry S C S T and physically handicapped ఎవరైతే ఉంటారో అదేవిధంగా ఫిమేల్ క్యాండిడేట్స్కి ఇక్కడ ఎగ్జామ్ ఫీజు నుంచి అప్లికేషన్ ఫీజు అవుతుందో అండి not applicable, వాళ్ళకి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. కాకపోతే ప్రాసెసింగ్ ఫీజు అనేది అప్లికేబుల్ అని చెప్పి ఇక్కడ మనకి ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు మనము ఇక్కడ ప్రిన్సిపల్ పోస్ట్ సంబంధించి female S C S T and physically handicapped candidate సంబంధించి ఇక్కడ application fee zero, processing fee వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. అంటే మీరు చెల్లించాల్సింది ప్రిన్సిపల్ పోస్ట్కి కానీ P G T T G T non teaching staff పోస్ట్కి కానీ మీరు చెల్లించాల్సినటువంటి ఫీజు ఎంత అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే except female S C S T and physically challenging పర్సన్స్కి మినహాయించిన తర్వాత మిగిలిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రిన్సిపల్ పోస్ట్కి అయితే రెండు వేల రూపాయల fee plus five hundred processing, అంటే ఓవరాల్గా వాళ్ళు చెల్లించాల్సినంత టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని ఫీజు రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. సో పీజీటీ టీజీటీ వాళ్ళైతే five hundred rupees fifteen hundred rupees ఏమో అప్లికేషన్ ఫీజు గాను, ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గాను, అంటే ఓవరాల్గా వాళ్ళు టూ థౌజండ్ రూపీస్ వాళ్ళు ఎగ్జామ్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఫర్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఏవైతే ఉందో అంటే staff nurse, hostel warden, accountant, so junior secretariat. So ఈ పోస్ట్ అన్ని ఈ పోస్ట్ అన్నిటి కూడా అప్లికేషన్ ఫీజు వచ్చేసి థౌజండ్ రూపీస్, ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అంటే ఓవరాల్గా వీళ్ళు చెల్లించాల్సింది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ని ఎగ్జామ్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది మనము ఎగ్జామ్ ఫీజుకి సంబంధించి స్ట్రక్చర్ అండి. సో then after మనం సెలెక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మనకు ఎగ్జామ్ అనేది ప్రతి ఒక్క పోస్టుకు ఎగ్జామ్ అనేది రెండు పద్ధతి రెండు స్టేజ్లలో ఉందండి. So tier one, tier two. So tier one, tier two exam అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టైర్ వన్లో ఎవరైతే మెరిట్లో ఉండడం జరుగుతుందో అందులో వన్ is to ten రేషియోలో అభ్యర్థులను టైర్ టూకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో టైర్ టూలో సెలెక్ట్ అయిన తర్వాత అభ్యర్థులకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం అనేది జరగడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రిన్సిపల్ పోస్ట్కు అదేవిధంగా అకౌంటెంట్ అకౌంటెంట్ పోస్ట్కి సంబంధించి కానీ జూనియర్ సెక్రటరియట్ పోస్టుకు కానీ ఇక్కడ మనకు మూడు స్టేజ్లలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రిన్సిపల్లో అయితే ఫస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అండి, సెకండ్ టైర్ టూ ఉండడం జరుగుతుంది, tier one, tier two. So tier టూలో క్వాలిఫై అయిన అభ్యర్థులకు ప్రిన్సిపల్ పోస్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో then after ఏదైతే జూనియర్ సెక్రటరియట్ సంబంధించినటువంటి పోస్ట్ ఉందో దాంట్లో tier one qualifying exam, tier two merit merit exam. So తర్వాత ఫైనల్గా మనకు టైపింగ్ ఎగ్జామ్ అనేది కూడా ఇక్కడ జూనియర్ సెక్రటరియట్ పోస్ట్ ఇక్కడ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క డిఫరెన్షియేషన్ని అభ్యర్థులు గమనించాల్సి ఉంటుంది. సో మనము ఇక్కడ పోస్ట్ వైజ్ వేకెన్సీ లిస్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ ప్రిన్సిపల్ పోస్ట్లో వచ్చేసి మనకి ఇక్కడ కేటగిరీ వైజ్ బ్రేకప్ లిస్ట్ ఉందండి, గమనించాలి. ఇక్కడ ఇక్కడ principal post category wise breakup list అండి, ఇది చూడొచ్చు మీరు. Okay, so then after P G T అండి, పీజీటీకి సంబంధించి category wise breakup list. So ఇక్కడ పీజీటీకి సంబంధించి subject wise English, Hindi, maths, chemistry, physics, biology, history, geography, commerce, economics, computer science అండి. సో ఇవన్నీ కూడా మనకు వేకెన్సీ లిస్టు. ఇక్కడ E W S, O B C, S C, S T. So ఈ విధంగా కేటగిరీ వైజ్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇదైతే ఉందో విఐ, హెచ్ఐ కానీ ఎల్డి కానీ ఇవన్నీ కూడా ఏమంటే ఫిజికల్లీ పీడబ్ల్యూడి అండి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ సంబంధించినటువంటి వేకెన్సీ లిస్ట్ అండి. ఇది విహెచ్ అంటే విఐ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ అని చెప్పేసి ఇట్లా, సో హెచ్ఐఎల్డి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ సంబంధించినటువంటి డిసెబిలిటీని బేస్ చేసుకొని దాని యొక్క వేకెన్సీస్ లిస్ట్ ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో ఓకే, సో ఇది పీజీటీ పోస్ట్ సంబంధించి. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి టీజీటీ పోస్ట్ సంబంధించి బ్రేకప్ లిస్ట్ ఇది. సో ఇది వచ్చేసి మనకు టీజీటీ పోస్ట్ సంబంధించినటువంటి breakup list. Okay, so subject wise.
సో టీజీటీలో సబ్జెక్ట్తో పాటు మనకు ఇక్కడ రీజనల్, రీజనల్ అంటే లోకల్ లాంగ్వేజ్, అంటే రీజనల్ లాంగ్వేజ్ సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా ఉండడం జరుగుతుంది. ఎవరైతే అభ్యర్థులు హిందీ కానీ తెలుగు కానీ ఉన్నారో, సో ఇక్కడ మనకి హిందీకి సంబంధించి వేకెన్సీస్ అనేవి లేవండి. ఉర్దూ సబ్జెక్టు మరియు తెలుగు సబ్జెక్ట్ ఇవి రెండు కూడా మన తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చాలా మటుకు వాళ్ళకు యూస్ఫుల్ అనేది కావడం జరుగుతుంది. ఇక్కడ తెలుగు అభ్యర్థులకు సంబంధించి మనకు వేకెన్సీస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ వేకెన్సీస్ అండి. సో చాలా మంచి నెంబరే ఫార్టీ ఫోర్ వేకెన్సీస్ అంటే. That in central government జాబ్లో మనకు forty four vacancies that regarding తెలుగుకు సంబంధించి ఉండడం అనేది చాలా మంచి అవకాశం. ఎవరైతే తెలుగు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి చాలా మంచి అవకాశం. సో ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈఎంఆర్ఎస్లో ట్రైనెడ్ గ్రాడ్యుయేట్ టీచర్గా ఉద్యోగం సంపాదించేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి రీజనల్ లాంగ్వేజ్ సంబంధించి. సో then after so ఇక్కడ మనం చూసినట్లయితే నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా ఇక్కడ మనకు బ్రేకప్ లిస్ట్ ఇవ్వడం జరిగింది, వేకెన్సీ లిస్ట్ అండి. సో హాస్టల్ వార్డెన్ వచ్చేసి త్రీ ఫార్టీ సిక్స్ అండి. Hostel warden male, hostel warden female వచ్చేసి two eighty nine. Next female staff nurse వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ వేకెన్సీస్ ఉన్నాయండి. సో అకౌంటెంట్ వచ్చేసి sixty one, junior secretariat assistant two twenty eight. ఈ పోస్ట్కి మాత్రం మీరు టైపింగ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్ దీనికి వచ్చేసి వన్ ఫార్టీ సిక్స్ వేకెన్సీస్ అనేవి ఉండడం జరిగింది. ఓకే, సో ఇది మనకు number of vacancies according to the notification. So here next మనం మనం చూసినట్లయితే మనకి ఇక్కడ ఏజ్ కట్ ఆఫ్ డేట్ అండి. సో ఏజ్, సో ఏ నోటిఫికేషన్ అయినా మీరు చూడాలి, ఏజ్ కట్ ఆఫ్ డేట్ని బేస్ చేసుకుని మనకు సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఒకవేళ ఆ ఏజ్ యొక్క వాళ్ళు ఇచ్చినటువంటి డేట్ లోపల మనం ఆ కట్ ఆఫ్ డేట్ లోపల కనుక మనకు మినిమం రిక్వైర్డ్ ఏజ్ లేకపోయినా, మినిమం రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ లేకపోయినా, మీరు ఆ ఎగ్జామ్లో టాప్ చేసినప్పటికీ మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ కావడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కు ఎలిజిబుల్ అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఈ కట్ ఆఫ్ డేట్ని చూసుకోవాలి. Twenty three ten twenty twenty five కంటే ముందే, twenty three ten twenty twenty five కంటే ముందే ఈ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ వాళ్ళు కలిగి ఉండాలి. అదేవిధంగా వారి యొక్క వయసు కూడా twenty three ten twenty twenty five ప్రకారం యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళు ఎలిజిబిలిటీ కలిగి ఉండాలి. ఒక్కొక్క పోస్ట్కు ఒక్కొక్క ఏజ్ రిక్వైర్మెంట్ అనేది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో అది మనం కంటిన్యూస్లో చూద్దాము, ఫర్దర్ వీడియోలో కంటిన్యూగా చూద్దాం మనం. సో ఓకే, సో ఇది మనకు ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి ఎంత అండి, twenty three ten twenty twenty five అంటే October ten sorry October twenty three twenty twenty five అండి. సో ఇక్కడ మళ్ళీ మనం ఇక్కడ చూసినట్లయితే పోస్ట్ డీటెయిల్స్, ఏ పోస్ట్కి ఎంత శాలరీ, సో ఏ పోస్ట్కు ఎంత శాలరీ మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రిన్సిపల్ పోస్ట్ చూసినట్లయితే దీనికి మనకు పే స్కేల్ వచ్చేసి seventy eight thousand eight hundred basic అండి. సో ఇది up to two lakhs ninety two nine thousand two hundred వరకు ఉంది. సో then after PGTs అండి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ యొక్క బేసిక్ వచ్చేసి forty seven thousand six six hundred up to one lakh fifty one thousand one hundred అండి. సో టీజీటీ యొక్క శాలరీ చూసినట్లయితే మనం forty four thousand nine hundred up to one lakh forty two thousand four hundred. So library యొక్క శాలరీ చూసినట్లయితే forty four thousand nine hundred up to one lakh forty two thousand four hundred. అంటే ఇక్కడ మనం టీజీటీ అదేవిధంగా లైబ్రరీ యొక్క శాలరీ అనేది సేమే అని మనం ఇక్కడ గమనించాలి, సేమ్ ఉన్నట్టు మనం గమనించాల్సి ఉంటుంది. So then after art, music, physical education teacher male and female వీళ్ళకి సంబంధించినటువంటి శాలరీ వచ్చేసి thirty five thousand four hundred అండి. Then after female staff nurse సంబంధించినటువంటి శాలరీ యొక్క స్ట్రక్చర్ మనం చూసినట్లయితే ఇక్కడ twenty nine thousand two hundred to ninety two thousand three hundred వరకు ఉండడం జరిగింది. So hostel warden male and female ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి శాలరీ వచ్చేసి twenty nine thousand two hundred to nine thousand ninety two thousand three hundred అండి. సో ఇక్కడ మనకు హాస్టల్ వార్డెన్ ఆ విధంగా స్టాఫ్ నర్స్ సంబంధించినటువంటి శాలరీ ఏవైతే పర్టికులర్స్ అవి అన్ని కూడా సిమిలర్గా ఉండడం అనేది జరిగింది, ఇక్కడ సేమ్ ఉన్నాయి. సో then after మనం చూసినట్లయితే అకౌంటెంట్ అకౌంటెంట్ యొక్క salary thirty five thousand four హండ్రెడ్గా starting ఉంది. సో then after JS అంటే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ యొక్క శాలరీ వచ్చేసి nineteen thousand nine hundred to sixty three thousand two hundred మధ్యలో ఉంటుంది. సో నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్ యొక్క salary eighteen thousand to fifty six thousand two hundred వరకు ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు పే స్ట్రక్చర్ అండి. సో ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేయడం జరుగుతుంది? సో ఎగ్జామ్ వచ్చేసి అంటే ఓఎంఆర్ బేస్డ్ అండి. పేపర్ వన్లో పేపర్ వన్లో ఏముంటుందంటే ఓఎంఆర్ బేస్డ్ అంటే మొత్తం ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. ఆ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్కు మనం టైర్ వన్లో ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది టైర్ వన్ సంబంధించి. సో ఎవరైతే అభ్యర్థులు టైర్ వన్లో మంచి ఎఫిషియన్సీ నుంచి అంటే మంచి స్కోర్ సాధిస్తారో వాళ్ళందరినీ కూడా టైర్ టూకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే టైర్ వన్లో అసలు ఏముంటుంది అది గమనించండి. ఫస్ట్ టైర్ వన్ ఎగ్జామ్లో అసలు యాక్చువల్గా ఏముంటుంది? సో టైర్ వన్లో మనం చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది ప్రిన్సిపల్కి సంబంధించిందని. సో ఫస్ట్ మనకి ఇక్కడ పార్ట్ వన్లో reasoning and numerical ability, part two general awareness, part three academic and residential aspects. అంటే రెసిడెన్షియల్ అంటే గురుకులాస్లో అంటే రెసిడెన్షియల్లో ఏ విధంగా పిల్లలు ఉంటారు, వాళ్ళ యొక్క ఎమ్యూనిటీ, వాళ్ళకు మినిమం నీడ్స్ ఏమి, వాళ్ళని మనం ఏ విధంగా చూసుకోవాలి, సో వాళ్ళకి ఏ విధంగా చదువు చెప్తే బాగుంటుంది అంటే నథింగ్ బట్ మనము లోకో పేరెంట్గా పిల్లలకు మనం యాక్ట్ చేయాలి. సో ఆ దానికి రిలేటెడ్ అంశాలపైన మనకి ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. సో కాబట్టి అందరూ దీనిపైన దృష్టి ఉంచుకోవాలి. So then after administration and finance, అదేవిధంగా లాంగ్వేజ్ కాంపెంటి కాంపిటెన్సీ టెస్ట్ అంటే ఇందులో మనకు ఇంగ్లీష్ అదేవిధంగా హిందీ రెండింటి కలుపుకొని మనకు టెన్ టెన్ మార్క్స్తో ట్వంటీ మార్క్స్ మనకు పేపర్ ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఓవరాల్గా మనకు పేపర్ వన్ ఏదైతే ఉంటుందో అది టైర్ వన్ ఏదైతే ఉందో హండ్రెడ్ మార్క్స్ ఉండడం జరుగుతుంది. టైం డ్యూరేషన్ వచ్చేసి two hours. So then after ఎవరైతే అభ్యర్థులు టైర్ వన్లో మంచి స్కోర్ సాధిస్తారో అందులో నుంచి వన్ is to ten రేషియోలో ఒక పోస్టుకు పది మంది చొప్పున ఒక పోస్టుకు పది మంది చొప్పున అభ్యర్థులను టైర్ టూకు సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ టైర్ టూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఆబ్జెక్టివ్ టెస్ట్, అదేవిధంగా డిస్క్రిప్టివ్ టెస్ట్ రెండు ఉండడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆబ్జెక్టివ్ టెస్ట్లో మనకు నలభై నలభై ప్రశ్నలు, డిస్క్రిప్టివ్ టెస్ట్లో పదిహేను ప్రశ్నలు ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ ఆబ్జెక్టివ్ టెస్ట్లో మొత్తం నలభై క్వశ్చన్లకు గాను నలభై మార్కులు, డిస్క్రిప్టివ్ టెస్ట్లో యొక్క వాల్యూ వచ్చేసి మార్క్స్ వచ్చేసి సిక్స్టీ మార్క్స్. అంటే మనము ఒక్క క్వశ్చన్కు నాలుగు మార్కులుగా గమనించాల్సి ఉంటుంది. సో కాబట్టి ఫార్టీ సిక్స్టీ ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్. సో ఎవరైతే టైర్ టూలో మంచి మెరిట్ సాధిస్తారో వాళ్ళని ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ యొక్క స్కోర్ ఎంత అండి? Forty marks. So ఎవరైతే అభ్యర్థులు టైర్ వన్ అదేవిధంగా నెక్స్ట్ టైర్ టూలో మంచి మెరిట్ సాధించి ఇంటర్వ్యూకు హాజరవుతారో వాళ్ళకు నలభై మార్కులకు గాను ఇంటర్వ్యూని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ మరియు tier two writing test, written టెస్ట్లో టైర్ టూ అదేవిధంగా ఇంటర్వ్యూని బేస్ చేసుకొని eighty is to sorry eighty percent మరియు ట్వంటీ పర్సెంట్ రేషియోలో వాళ్ళ యొక్క మార్క్స్ని ఆధారంగా చేసుకొని వాళ్ళకు పోస్ట్ని కేటాయించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ టైర్ వన్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మాత్రమే. ఇది ప్రిన్సిపల్ కోర్స్ సంబంధించినటువంటి డీటెయిల్ అంశాలండి. నెక్స్ట్ అయితే పీజీటీ. సో పీజీటీలో సేమ్ ఇక్కడ కూడా పేపర్ వన్లో same as general awareness, reasoning ability, knowledge of I C T, teaching aptitude and domain knowledge. So ఈ విధంగా సబ్జెక్ట్ రిలేటెడ్ అంశాల అంశాలతో పాటు లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే. సో ఈ టెస్ట్ని మనకు మెరిట్లో కన్సిడర్ చేయాలండి. సో ఇది ఒక దృష్టిలో ఉంచుకోవాలి. ఎవరైతే అభ్యర్థులు పేపర్ వన్లో మంచి స్కోర్ సాధిస్తారో వాళ్ళందరూ కూడా వన్ టు టెన్ రేషియోలో పేపర్ టూకి సెలెక్ట్ కావడం జరుగుతుంది. సో పేపర్ టూలో వచ్చేసి సేమ్ అండి, objective forty marks, descriptive fifty questions, objective forty questions. ఓవరాల్గా ఇక్కడ చూసినట్లయితే మార్క్స్ చూసినట్లయితే ఆబ్జెక్టివ్కి ఫార్టీ మార్క్స్, డిస్క్రిప్టివ్కి సిక్స్టీ మార్క్స్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు టైర్ టూలో మంచి మంచి స్కోర్ సాధిస్తారో ఆ అభ్యర్థులను టైర్ టూ యొక్క మార్క్స్ని బేస్ చేసుకుని వాళ్ళకు పీజీటీ పోస్ట్ని కేటాయించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ టీజీటీలో కూడా సేమ్ యాజ్ is అండి, పీజీటీలో మాదిరిగానే వాళ్ళకు టైర్ వన్ అదేవిధంగా టైర్ టూ ఎగ్జామ్స్ ఉండడం జరుగుతుంది. సో టైర్ వన్ ఎగ్జామ్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మాత్రమే. సో టైర్ టూ ఎగ్జామ్లో వచ్చినటువంటి మెరిట్ని బేస్ చేసుకొని మీకు ఇక్కడ పోస్టింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడవచ్చు, preparation of merit list. Merit list for the post of T G T will be prepared on the basis of performance in the tier two examination. So ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. టైర్ టూ ఎగ్జామ్లో వచ్చినటువంటి మీ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని మీకు పోస్టింగ్ అనేది ఇవ్వడం అనేది మీ పోస్ట్కు సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా అభ్యర్థులు టైర్ వన్ని గమనించాల్సింది ఏంటంటే టైర్ వన్ని మెరిట్ లిస్ట్లో కన్సిడర్ చేయడం చేయడం అనేది జరగదండి. సో ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది కన్సిడర్ చేయాలని చెప్పేసి. సో ఇది టీజీటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. Then after hostel warden. So hostel వార్డెన్లో కూడా సేమ్ యాజ్ సేమ్ అండి, పేపర్ సేమ్. కాకపోతే ఇక్కడ మనకి ఏమంటే ఇక్కడ లాంగ్వేజ్ టెస్ట్లో హిందీ అదేవిధంగా ఇంగ్లీష్తో పాటు రీజనల్ లాంగ్వేజ్ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగిందండి. రీజనల్ లాంగ్వేజ్ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. సో ఇది హాస్టల్ వార్డెన్లో ఉన్నటువంటి చిన్న మార్పు. సో సేమ్ అండి, వీళ్ళకి కూడా సెకండ్ టైర్ టూలో కాంపిటి కాంపోనెంట్ ఆఫ్ the test అని చెప్పేసి మనకు టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో కూడా సేమ్ అండి.
సారీ డిస్క్రిప్టివ్, అదేవిధంగా ఆబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ అని చెప్పేసి రెండు సెక్షన్లలో ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్ ఫార్టీ మార్క్స్, డిస్క్రిప్టివ్ వచ్చేసి సిక్స్టీ మార్క్స్ ఇక్కడ కేటాయించడం జరుగుతుంది. ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్. సో సేమ్ యాజ్ అండి. ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది దాదాపు ప్రతి ఒక్క పోస్ట్కు దాదాపు సిమిలర్ గానే ఉండడం జరిగింది. So except principal and junior assistant అండి. సో ఈ రెండు పోస్టులకు సంబంధించి ఇక్కడ కొద్దిగా చిన్న చిన్న డివియేషన్ ఇంపార్టెంట్ పాయింట్. ప్రిన్సిపల్ పోస్ట్ అయితే టైర్ త్రీ ద్వారా ఇంటర్వ్యూ, అదేవిధంగా జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ పోస్ట్ సంబంధించి జూనియర్ అసిస్టెంట్ సెక్రటరీ పోస్ట్ సంబంధించి టైర్ త్రీలో వీళ్ళకు టైపింగ్ టెస్ట్ అనేది ఇక్కడ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఇక్కడ. సో టైపింగ్ టెస్ట్ అండి. So typing test tier three tier త్రీలో టైపింగ్ టెస్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎంత అంటే మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టైర్ టూలో కాంపోనెంట్ ఆఫ్ the test అని చెప్పేసి మనకు objective and descriptive objective and descriptive లో హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ జరుగుతుంది. సో ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ యొక్క జాబ్ యొక్క ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో సో మేజర్గా వాళ్ళ యొక్క టైపింగ్ ప్లస్ అదేవిధంగా టైర్ టూలో వచ్చినటువంటి ఎగ్జామ్స్ యొక్క స్కోర్ని బేస్ చేసుకొని వాళ్ళకు పోస్టింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ల్యాబ్ అటెండెన్స్ చూసినట్లయితే దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఓన్లీ టెన్త్ ఆర్ ఇంటర్మీడియట్ అండి. సో కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారో వాళ్ళు ఈ ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కు ఎలిజిబుల్ అండి. సో ఇక్కడ ల్యాబ్ అటెండెంట్ కూడా సేమ్ యాజ్ is అండి. పేపర్ వన్లో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సిలబస్ ఆధారంగా మనం ప్రిపేర్ అయితే సో ఈజీగా పేపర్ వన్ని క్రాక్ చేయొచ్చు, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. సో తర్వాత పేపర్ టూ టైర్ టూలో వచ్చేసి ఎవరైతే అభ్యర్థులు వన్ మంచి స్కోర్ మెరిట్ సాధిస్తారో వన్ వన్ ఇస్ టెన్ రేషియోలో టైర్ టూకు ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ టైర్ టూలో మంచి స్కోర్ సాధించినటువంటి అభ్యర్థులను టైర్ టూలో వచ్చినటువంటి మార్కులను ఆధారంగా చేసుకొని ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనం టైర్ టూలో మెరిట్ లిస్ట్ ల్యాబ్ అటెండెంట్ సంబంధించి టైర్ టూలో వచ్చినటువంటి ఎగ్జామ్ టైర్ టూలో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని మనకి ఇక్కడ ల్యాబ్ అటెండెంట్ పోస్ట్ని మనకు కేటాయించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ అదేవిధంగా ల్యాబ్ అటెండెంట్ పోస్టులకు సంబంధించి ఎగ్జామ్ అనేది టైర్ వన్ అనేది ఒకటే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టైర్ వన్ ఎగ్జామ్ అనేది కామన్ అండి, దేనికంటే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అదేవిధంగా ల్యాబ్ అటెండెంట్ పోస్టుకు. సో అదేవిధంగా ఇక్కడ హాస్టల్ వార్డెన్ అదేవిధంగా ఫీమేల్ స్టాఫ్ నర్స్ పోస్ట్కి సంబంధించి కూడా టైర్ వన్ ఎగ్జామ్ అనేది సేమ్ ఒకటే విధంగా ఉండడం జరుగుతుంది. అంటే ఒకటే పేపర్ని రెండు పోస్టులకు కలిపి ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మరొక కీ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనకు ప్రతి ఒక్క కరెక్ట్ ఆన్సర్కి వన్ మార్క్, అదేవిధంగా ప్రతి ఒక్క రాంగ్ ఆన్సర్కి వన్ బై థర్డ్ మార్క్స్ని మనం ఇక్కడ మైనస్ చేయడం జరుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చినట్లయితే వన్ మార్కు, అదేవిధంగా రాంగ్ ఆన్సర్ పోయినట్లయితే వన్ బై థర్డ్ మార్క్ మనకు మనకు వచ్చినటువంటి మార్క్స్ నుంచి మైనస్ కావడం అనేది జరుగుతుంది. సో ఇది అభ్యర్థులు దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది మన ఎగ్జామ్ యొక్క ప్యాటర్న్ అండి. సో అయితే ఎలిజిబిలిటీ అండి, ఏ పోస్ట్కి ఏమి ఎలిజిబిలిటీ. సో సాధారణంగా ఇక్కడ మనకు ప్రిన్సిపల్ పోస్ట్ సంబంధించిన ఎలిజిబిలిటీ గమనించినట్లయితే fifty years not exceed not exceeding fifty years అంటే ఫిఫ్టీ ఇయర్స్ వయసు అనేది దాటకూడదు. సో ఒకవేళ ఆ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ మన ఈఎంఆర్ఎస్లో కనుక టెంపరీ ఫ్యాకల్టీగా కానీ, నాన్ పర్మనెంట్ నాన్ పర్మనెంట్ ఫ్యాకల్టీగా కానీ, రెగ్యులర్ ఎంప్లాయీ కానీ వర్క్ చేసినట్లయితే వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు వీళ్ళకు ఎక్సెప్షన్ ఉందండి. సో అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళ యొక్క కేటగిరీని బేస్ చేసుకుని వాళ్ళకు కూడా ఎక్సెప్షన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఇక్కడ క్వాలిఫికేషన్ కనుక మనం గమనించినట్లయితే so must be they have they must have masters degree with fifty percent marks. అదేవిధంగా వాళ్ళు బీఈడి కూడా పాస్ అయి ఉండాలి. అది కూడా ఎంత అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి బీఈడి ప్లస్ అదేవిధంగా మాస్టర్స్ డిగ్రీస్ని కలిగి ఉండాలి. దాంతోపాటు ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా మెన్షన్ చేయండి. డిసేబుల్ డిజైరబుల్ క్యారెక్టర్స్ అంటే రిక్వైర్మెంట్ క్యారెక్టర్స్ అని అర్థం అండి. So experience of working in fully residential school, residential స్కూల్లో పనిచేసినటువంటి అనుభవం ఉండాలి. అదేవిధంగా ఇంగ్లీష్, హిందీ మరియు లోకల్ రీజనల్ లాంగ్వేజ్ అంటే లోకల్ కన్సర్న్ స్టేట్ లాంగ్వేజ్ అన్నట్టు. సో రీజనల్ లాంగ్వేజ్ కూడా తెలిసి ఉండాల్సిన అంశం అన్ని ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ప్రిన్సిపల్ పోస్ట్ సంబంధించి. Then after పీజీటీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే వాళ్ళు కన్సర్న్ ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ వాళ్ళైతే botany or zoology, physical science వాళ్ళైతే ఫిజిక్స్లో కానీ, మ్యాథమెటిక్స్ వాళ్ళు మ్యాథ్స్లో కానీ, సో కన్సర్న్ సబ్జెక్ట్లో వాళ్ళు పీజీ ఎంఎస్సీ చేసి ఉండాలి. సో దాని దాంతోపాటు బీఈడి చే బీఈడి కూడా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి బీఈడి కూడా కలిగి ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్కి సంబంధించి ఎలిజిబిలిటీ రిక్వైర్మెంట్ చెప్పడం జరిగింది. సో ఈ లాస్ట్ అంటే ఏజ్ వచ్చేసి ఫార్టీ ఇయర్స్ దాటకూడదండి. బిలో ఫార్టీ ఇయర్స్ వారు ఎలిజిబుల్. సో ఇక్కడ కూడా మళ్ళీ ఏమంటే ఎవరైతే ఈఎంఆర్ఎస్లో పార్ట్ టైం అంటే నాన్ పర్మనెంట్ ఎంప్లాయీ కానీ పర్మనెంట్ ఎంప్లాయీ కానీ పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ వరకు ఎక్సెప్షన్ ఉన్న ఉందండి. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు కూడా వారి యొక్క కేటగిరీ బేస్ చేసుకుని వాళ్ళకు ఎక్సెప్షన్ అనేది ఉండడం అనేది జరిగింది. సో అది కూడా మనకి ఇంత ముందులో వీడియోలో పొందుపరచడం జరిగింది. సో ఇది మనకు పీజీటీకి సంబంధించండి. సో సబ్జెక్ట్ వైజ్ ఇక్కడ క్వాలిఫైయింగ్ క్వాలిఫికేషన్ లిస్ట్ ఇక్కడ ఉందండి. సో దయచేసి మీరు దీన్ని చూడగలరు ఇక్కడ వీడియోని. సో టీజీటీ కూడా సేమ్ అండి. సో టీజీటీ కూడా ఏజ్ వచ్చేసి నా age not exceeded more than thirty five years అండి. ఇక్కడ టీజీటీకి సంబంధించి ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటకూడదు టీజీటీకి సంబంధించి. సో అదేవిధంగా ఈఎంఆర్ఎస్లో పనిచేసినట్టు వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ క్లియర్. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు వాళ్ళ యొక్క కేటగిరీని బేస్ చేసుకుని వాళ్ళ యొక్క ఎక్సెప్షన్స్ అనేవి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇక్కడ వాళ్ళకు ఉండాల్సిన టీజీటీకి ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏమంటే బ్యాచిలర్స్ డిగ్రీని కలిగి ఉండాలి. సో బ్యాచిలర్ డిగ్రీ దాంతోపాటుగా వాళ్ళు బీఈడి చేసి ఉండాలి. ఏముండాలి? బ్యాచిలర్ డిగ్రీ దాంతోపాటు బీఈడి ఉండాలి. ఎంత పర్సెంటేజ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అదేవిధంగా సీటెట్ క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. వాళ్ళు సీటెట్ ఖచ్చితంగా క్వాలిఫై అయ్యి ఉండాలి. అది ఎప్పుడు అంటే కట్ ఆఫ్ డేట్ కంటే ముందు. సో ఈ ఏదైతే బీఈడి సర్టిఫికేట్ కానీ లేదంటే fifty percent fifty percent marks pass అయి ఉండడం కానీ, సీటెట్ క్వాలిఫై ఉండడం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు కట్ ఆఫ్ డేట్ కంటే ముందే, కట్ ఆఫ్ డేట్ ఏదైతే twenty three October twenty twenty five ఉందో ఈ డేట్లోపే వాళ్ళు ఈ అన్ని అర్హతలను కలిగి ఉండాలండి. సో ఎవరైతే ఎవరైనా అర్హత లేకుండా అప్లై చేసినట్లయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ కావడం జరుగుతుంది. ఒకవేళ రిజెక్ట్ కాకపోయినా వాళ్ళు ఫర్దర్ ప్రాసెస్లో కనుక వాళ్ళు అంటే tier one, tier two, then after final final selection list వరకు వెళ్ళినా కానీ at the time of certificate verification there they are rejected sir, they are going to be rejected. అంటే వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ కావడం అనేది జరుగుతుంది. సో ఇది అభ్యర్థులు గమనించాలి. సో దయచేసి ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉంటుందో వాళ్ళే అప్లై చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ ఆర్ట్ టీచర్ అండి, ఆర్ట్ టీచర్ కూడా సేమ్ అండి. ఆర్ట్ టీచర్ కూడా same age thirty five years దాటకూడదు. అది కేటగిరీ అయితే మళ్ళీ వేరియస్గా ఉంది అండి. ఈఎంఆర్ఎస్ ఎంప్లాయ్ అయితే వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్సెప్షన్ ఉంది. సో ఇక్కడ డిజైరబుల్ క్యారెక్టర్స్ అంటే working knowledge of English and Hindi, other regional language, experience in working in a residential school, అంటే రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేసినటువంటి అనుభవం కలిగి ఉండాలి. సో అదేవిధంగా రీజనల్ లాంగ్వేజ్, అదేవిధంగా ఇంగ్లీష్, హిందీలో పట్టు ఉండాల్సి ఉంటుంది. సో బ్యాచిలర్ డిగ్రీ కూడా ఉండాలి. ఎందులో అంటే drawing and drawing and painting and sculpture, graphics art ఇటువంటి వాటిలో వాళ్ళకు bachelor degree with fifty percent ఉన్నట్టయితే ఈ అభ్యర్థులు ఆర్ట్ టీచర్ పోస్ట్కి ఎలిజిబుల్ అండి. Next music teacher vacancies. So ఇది వచ్చేసి మనకు టీచర్కి సంబంధించి. నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అండి. సో దీని యొక్క ఏజ్ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటకూడదండి. సో అది రిలేటెడ్ ఈఎంఆర్ఎస్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకు అది ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వర్తిస్తుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు వాళ్ళకి కేటగిరీని బేస్ చేసుకుని వాళ్ళకి మళ్ళీ వేకెన్సీస్ అనేవి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ పోస్ట్ కూడా ఖచ్చితంగా అభ్యర్థులు four years integrated B P Ed, four years integrated B P Ed చేసి ఉండాలి అండి. Four years integrated B P Ed with fifty percent marks. Okay. So ఇక లైబ్రరీ పోస్ట్ కూడా అండి, thirty five years age with bachelor degrees in library fifty percent marks. So then after female staff nurse ఇక్కడ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అండి. సో దాదాపు hostel warden, female staff nurse, అదేవిధంగా లైబ్రరీ పోస్టులకి వీటికి అన్నిటికీ కూడా అకౌంటెంట్ వీటన్నిటికీ కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ని లాస్ట్ ఫైనల్ క్వాలిఫైయింగ్ ఏజ్గా పరిగణించడం జరిగింది. సో అది మళ్ళీ కేటగిరీ వైజ్ వేరేగా ఉండడం జరిగింది, ఎక్సెప్షన్స్ అనేవి ఉండడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే హాస్టల్ వార్డెన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా four years integrated graduation degree కలిగి ఉండాలి, లేదంటే bachelor degree from recognised university అని చెప్పి చేయడం జరిగింది. యాక్చువల్లీ ఇక్కడ మనకు బీఈడి అని మెన్షన్ చేయాల్సి ఉంటుంది, కాకపోతే మెన్షన్ చేయలేదండి. కాకపోతే బీఈడి అనేది కూడా ఎసెన్షియల్ అంటే హాస్టల్ వార్డెన్ పోస్ట్కి. సో దాని after accountant accountant post కనుక గమనించినట్లయితే వాళ్ళ యొక్క ఏజ్ థర్టీ ఇయర్స్ దాటకూడదు. ఒకవేళ ఈఎంఆర్ఎస్ ఎంప్లాయ్ అయితే వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్సెప్షన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు వాళ్ళ యొక్క కేటగిరీకి అనుగుణంగా ఎక్సెప్షన్స్ అనేవి ఉండడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి అకౌంటెంట్కి సంబంధించి ఆయనకు కామర్స్ సబ్జెక్ట్లో బ్యాచిలర్స్ డిగ్రీ కలిగి ఉండాలి. సో ఎవరైనా అభ్యర్థులు బ్యాచిలర్స్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కనుక చేసినట్లయితే అటువంటి అభ్యర్థులు ఈ పోస్టుకి ఎలిజిబుల్ కాదండి. సో దయచేసి మీరు అప్లికేషన్ చేయ చేయకూడదండి, చేయకండి. So then after జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ పోస్ట్ సంబంధించి ఏజ్ క్వాలిఫికేషన్ వచ్చేసి thirty years. So not exist not exceeding thirty years age అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ముప్పై సంవత్సరాల వయసు దాటకూడదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ ఎం ఈఎంఆర్ఎస్ ఎంప్లాయీ కనుక అయినట్లయితే మీరు మీ యొక్క ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మీకు ఎక్సెప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఉన్నట్లయితే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ యొక్క కేటగిరీకి అనుగుణంగా ఎక్సెప్షన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కు టైపింగ్ టెస్ట్ అనేది ఈ ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్గా, సారీ, ఒక టైర్ త్రీగా టైర్ త్రీ ఎగ్జామ్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేయదలుచుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా టైపింగ్ సర్టిఫికేట్ను కలిగి ఉండి టైపింగ్ అనేది పర్ మినిట్లో థర్టీ ఫైవ్ నుంచి thirty to thirty five words వాళ్ళు టైప్ చేసే విధంగా ఉండాల్సి ఉంటుంది. సో ఇది మనకు జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్ట్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ల్యాబ్ అటెండెంట్ అండి. దీని యొక్క ఏజ్ అనేది బిలో థర్టీ ఇయర్స్ ఉండాలి. ఒకవేళ ఈఎంఆర్ఎస్ ఎంప్లాయ్ అయితే మీ యొక్క ఎక్సెప్షన్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మీకు ఛాన్స్ ఉంటుంది. సో దీనికి క్వాలిఫికేషన్ అంటే tenth class pass with a certificate or diploma in laboratory technique from a recognized board or institution. So లేదు అంటే twelfth class with science stream from a recognized board or institute. అంటే ఎవరైతే అభ్యర్థులు ఇంటర్ పూర్తి చేసుకున్నారో సైన్స్ గ్రూప్ తోటి సైన్స్ గ్రూప్ తోటి ఎవరైతే అభ్యర్థులు ఇంటర్ పూర్తి చేసుకుంటారో అటువంటి అభ్యర్థులు ఈ ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కు అర్హులుగా పరిగణించడం జరుగుతుందని. సో ఇది వచ్చేసి మనకు క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అంశాలండి. సో ఇక్కడ మనకు కేటగిరీ వైజ్ ఎక్సెప్షన్స్ ఎంత రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చూడొచ్చు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళైతే త్రీ ఇయర్స్ ఎక్సెప్షన్ అనేది ఇక్కడ మనకు కేటగిరీ వైజ్ ఇక్కడ మనకు ఇవ్వడం అనేది జరిగింది ఎక్సెప్షన్స్. సో దయచేసి అభ్యర్థులందరూ కూడా గమనించాలి. సో ఇక్కడ మనము ఎవరైతే ఈఎంఆర్ఎస్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతున్నారో వాళ్ళకు ఒకవేళ fifty five years age relaxation అనేది వాళ్ళకు అప్లికేబుల్ కావాలి అని అంటే వాళ్ళు ఈఎంఆర్ఎస్లో one first July twenty twenty five కంటే ముందే వాళ్ళు ముందు నుంచి వాళ్ళు పనిచేస్తూ ఉండాలి. సో అటువంటి అభ్యర్థులు మాత్రమే వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. సో కాబట్టి అభ్యర్థులు ఇటు అంశాన్ని గమనించగలరు. సో ఇది అండి మనకు ఈఎంఆర్ఎస్ సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రొసీజర్, సారీ, ఎగ్జామ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని నోటిఫికేషన్. సో కాబట్టి అభ్యర్థులు ఎవరైతే టీచర్ ఉద్యోగాన్ని ఒక ప్యాషన్గా ఫీల్ అయ్యి టీచర్గా ఉద్యోగం సాధించాలనుకుంటున్నారో అటువంటి అభ్యర్థులు సో ఈ సద్వి ఇటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి ఉపాధ్యాయులుగా ఉద్యోగం సాధించి భావి భారత పౌరులను తయారు చేయాలని నా యొక్క విన్నపం. Thank you అండి. సో ఒకవేళ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.